Hello guys, welcome to Patas. So మరి దావత్ అంటే ఇట్లుంటది అనమాట. బండి దావత్ అని టైటిల్ చూసి ఆగమవుతుర్రా, ఆగం కాకుర్రి. సో మన విలేజ్ పటాస్ టీంలకైతే ఒక కొత్త ఎన్ఫీల్డ్ అయితే బండి తీసుకొచ్చినాం. ఎవరనుకుంటారు, మా బిచ్చపతి గాంధీ. ఇక వాడు ఆలోచించి ఆచి తూచి ఈ బండి కొనాలి. పోయాము బండి అని అందరు పోతురు గైస్. ఇక ఇదనమాట బండి ముచ్చట. మా బిచ్చిగాడు ఆచి తూచి ఒక వన్ ఆర్ టూ మంత్స్ ఏ బండి కొనాలి, ఏ బండి కొనాలి, ఏ బండి కొనాలని అరికేనా ఇటువేను బిచ్చిగాడు ఏ బండి కొనాలి, ఏ బండి కొనాలి, ఏ బండి కొనాలని వంద సార్లు ఆలోచించుడు. వన్ ఫిఫ్టీ అన్నాడు, టూ ట్వంటీ అన్నాడు, ఇంకేదో అన్నాడు, ఏదో అన్నాడు. ఇక లాస్ట్కి మంచి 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 వాళ్ళ సజెషన్ తోటి బండి కొన్నాడు. అంటే నాదేం కాదు, ఆల్రెడీ వాడి సజెషన్ తీసుకొని ఇంకా యూట్యూబ్లో చూసి అక్కడికి వచ్చి ఎన్ఫీల్డ్ హంటర్ అయితే తీసుకుండు. దీని కాస్ట్ వచ్చేసి అయితే టూ ల్యాక్స్ థర్టీ థౌసండ్ పైసల్లో అట్లా కొంటారు. అంటే ఒకసారి అటు లక్ష రూపాయలు కట్టిండు, మిగతా వన్ థర్టీ ఫైనాన్స్ చేయించిండు బండి కొన్నందుకు. మా వాడు మన పటాస్ టీంకి అయితే దావత్ ఇస్తుండు. అందుకే ఆ దావత్ మేమేం చూసుకుంటే మంచిగా మరి ఏం చేద్దాం,
బాగోదు, అందుకే మీ అందరు చూపెట్టడానికి ఈ వీడియో చేస్తున్నాం.
పటాస్ దావత్ మేమేం సెలబ్రేషన్ కాకుండా సో మీతో షేర్ చేసుకోవడానికి అయితే వీడియో చేస్తున్నాం. ఫస్ట్ బండి వానికి ఎటువంటి రే కిషోర్ అని.
రావాలా రావాలా
సో ఫస్ట్ అయితే ఆ బిచ్చిగాంతో చిన్న కేక్ కట్ చేపించి బండి ఓపెన్ చేసి ఒక ట్రయల్ వేయించి, ఇక మీ తర్వాత మీకు తెలుసు కదా ఏమేం చేస్తామో. ఈయన ఏం చేస్తాడో మీ అందరికి తెలుసు కదా.
తెలుసు కదా, తెలుసు కదా. మా భిక్షగాడు ఉన్నది ఏంటంటే హంటర్, మా భిక్షగాడి తుంటర్.
అరే ఇదైతే మీ ఇద్దరు ఓవర్ యాక్టింగ్ రా, ఓవర్ యాక్టింగ్ చేసుకుంటారు.
అబ్బా
అరే బండి కొనుక్కొచ్చుకుంది నువ్వే కదా, మరి తెలంగాణ అటే పోతావేంద్రా దావత్ ఇచ్చేది.
అంటే మనం చూపించి మనమే దావత్ తీయాలని.
అరే కానీ నీ దగ్గర ఒక డెడికేషన్ వచ్చిందిరా, నువ్వు అనుడు. బండి కొనగానే ఫస్ట్ మన టీంతో షేర్ చేసుకోవాలి, మన టీంతో దావత్ చేసుకోవాలని. అంటే ఇంకా యాక్చువల్లీ పూజ కూడా చేయలేదు, పూజ రేపు ఎల్లుండి ఉంది అనుకుంటా. కానీ దానికన్నా బిఫోర్ ఫస్ట్ మనలతో దావత్ చేసుకొని ఇవి చేసేదాకా బయట బయట తిప్పొద్దని వాడు తెచ్చి టెన్ ఎయిట్ డేస్ అవుతుంది ఇంట్లోనే పెట్టిండు. ఈరోజు ఓపెన్ చేసి వచ్చిండు. ఇంకా డైరెక్ట్ లొకేషన్కి వచ్చి ఇంకా దావత్ అయితే సెలబ్రేట్ చేసుకుంటాం. సో ఫస్ట్ అయితే మా మనంతో బండి ఓపెన్ చేద్దాం. అరే బాయ్ రారు మనోళ్ళు, రండి రండి
రైట్, రండి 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 వచ్చి రావాలా భిక్షు.
ఇచ్చు రారా అన్నయ్య చూసుకొని బండిని
రైట్,
ఇది చూసుకోవడం అయ్యో అప్పుడే వస్తుంది.
రెడీ. మా వాడు ఎంత అదృష్టవంతుడు. నేను టూ ట్వంటీ కొన్నప్పుడు ఎవరు చూడలే, అమ్ముకున్నా. కొట్టపోయినవారు ఇక అటు
అంటారు కొన్నప్పుడు మాత్రం అందరు చూస్తారు.
బ్యాక్ సైడ్ నుంచి కొట్టుర్రి.
కొడతావా? Ready, one two three.
Congratulation.
కంగ్రాచులేషన్స్ తమ్ముడు.
అయ్యే అవి బండి, అవి
బండి
దేని బండి బండి అటు అటు ఇటు మీరు అటు వాళ్ళకి ఆర్కే బాయ్
రెడీ రెడీ మేడం. ఇటు గుందండి, ఇటు గుందండి. Ready
Congrats Bikshu.
Darling
Thank you thank you madam. అమ్మో
రావాలి రావాలి పండమ్మా.
బా రే బండి మీద నిమ్మలంగా యాభై స్పీడ్ పో, అరవై ఎక్కువ. అరే ఎవరు చూస్తారన్నా అంత స్పీడ్ పోతే?
మినిమం నలభై ఐదు కంటే ఎక్కువ, నలభై ఐదు పోతుంది
ముప్పై వండి థర్టీ స్పీడ్లో వర్రి. అరే ఎవరు చూడరు అబ్బా. చలో
తమ్ముడు ఈ అంటర్ బైకు ఆ బైక్ కంపెనీడు వాడిని ఒళ్ళలిసిపోయిన దాకా నువ్వు
అన్న.
ఫోన్ డైనింగ్లో పెట్టు,
తోలి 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 ఈ బండి ఆడికి తీసుకొచ్చిన దాకా నువ్వు తోలాల. అంటర్ బైక్ వాళ్ళకి తీసుకొచ్చేంత వరకు నువ్వు తోలి తోలి సంతోషం, మెల్లిగా తోలు
ఓకే ఓకే, నువ్వు చెప్పినట్టే చేస్తాను.
జాగ్రత్తగా డ్రైవ్ చేయి.
అంతే
ఓకే,
ఎక్కువ రోజులు బండిని కాపాడు.
అంతే అంతే. రెగ్యులర్గా నీట్గా తుడ్చాల బండి.
అప్పుడప్పుడు మాలాంటి వాళ్ళకి బండి
తుడిచి ఇట్లా దాచిపెట్టుకోరా.
బండి ఇవ్వాల
పూజ అయిపోయినట్టే కథమేనా పల్సర్ లెక్కనే పోతుంది.
ఖాతా మీ అందరికి ఇస్తారా
మొత్తానికి అయితే నేను వైట్ కలర్ తీసుకుందాం అనుకున్నా.
భిక్షు congrats,
Congrats, thank you
ఇదేందమ్మో
మంచిగా journey చేయి, మంచిగా.
thank you thank you thank you.
అరే కేక్ మాత్రం నీట్గా ఉంది.
సార్?
బాబా బా యాక్చువల్లీ కేక్ అనేది పెద్దది ఇద్దాం అనుకున్నాం, కానీ ఇలా ఒక బర్త్డే ఉంది మాకు, చాలా స్పెషల్ పర్సన్.
ఏదో
ఏది Wish you happy birthday
ఇదిగో.
Wish happy birthday రా, Mary more surprise.
Patanjali company. Wish you happy birthday అందాల తార.
అయితే ఈరోజు ఈ బుజ్జిది కూడా పుట్టినరోజు.
ఇక ఏదైనా మా కిషోర్ గారు ఊరికి మాకు టోపీ టోపీ లెక్క కేక్ తీసుకోవాలి, స్వీట్ అండ్ మంచిగా నీట్గా ఉంది. కంగ్రాచులేషన్ భిక్షపతి. చలో రారా.
Okay
ready
cake cutting
ఏ
కట్ చేయండి, కట్ చేసేటప్పుడు కొడుదులే, కట్ చేసేటప్పుడు
అడ్వాన్స్
అడ్వాన్స్ కాదు, తెచ్చిండు బైక్ వాళ్ళు.
అగ్గిపెట్టి అగ్గిపెట్టి.
కొన్న బండికి శుభాకాంక్షలు.
thank you thank you.
Ready ready
నా లైఫ్లో ఫస్ట్ టైం కేక్ కట్ చేయడం. ఇంతవరకు నేను బర్త్డే చేసుకోలేదు, బర్త్డే డేటు మా వాళ్ళు రాసి పెట్టలేదు.
అందుకే అందుకే నేను ఒక డేట్ చెప్తున్నానంటే వినడు, వింటాడా వినడు.
బండి బండి వల్ల, అందుకే బండి వల్ల కేక్ కట్ చేస్తున్నా లైఫ్లో ఫస్ట్ టైం.
బా ఈ ముక్క ముందే చెప్తే మూడు కిలోలు తెద్దాం కదా బిచ్చుని.
సంతోషం. Congratulations fix.
బర్త్డేలు జరిగేటప్పుడు ఆ స్మోక్ వస్తుంది ఎంబడే తీసి పడేది, కేక్ మీద పడి
Ready
అన్న పట్టుకో, అన్న పట్టుకో అన్న.
లోపలికి పోతుంది.
ready ready ready.
చలో
Thank you
congratulation.
Congratulations. బండి మీద స్లోగా వెళ్ళి ఓకేనా, షూటింగ్ అయిపోయినాక ఇంటికి నీట్గా వెళ్ళి మమ్మల్ని పరిచయం చేయకుండా నువ్వు పరిచయం చేయకుండా ఇంటికి పోయినా ఫోన్ చేయి,
thank you thank you అన్న.
Yes సంతోషం.
okay okay,
Next time double Royal Enfield తీసుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. సో ఇంకోటి ఆర్కే నాకు, ఎందుకంటే మాకు పెద్ద దిక్కు.
సూపర్.
ముందు జాగ్రత్తలు బాగా చెప్తాడు. ఉరుకుతుంటే మెల్ల ఉరుకుర్రా, ఏయ్ చిన్నగా బుర్రా. సో అలాంటి పర్సన్ మాకు
తమ్మే ఏం తమ్మే
సో అట్లా ఉండాలన్నమాట. ఇక ఇంకొక కేక్. అరే Advance,
Birthday girl.
birthday birthday
అయ్యో దీంతో సరిపెట్టము.
అది
Anyway wish you happy birthday, God bless you. నువ్వు ఇంకా అమ్మాయి మనం వీడియో చేయడానికి కొత్తగా వచ్చింది. ఏముర్రా?
మంచిగా.
మంచిర్యాలు. సో పాపం రే మంచిర్యాల అంటే అక్కడ పాపం వాడు ఇక
ఏది చేరియాల పక్కదా? ఆట ఆట ఓకే ఓకే.
మంచిర్యాల నుంచి మన బుజ్జి వచ్చి మన విలేజ్ పటాస్ టీంలో అయితే యాక్ట్ చేస్తుంది, సంతోషం.
తెలుసుగా బిచ్చపోతుంది. ఇంకా నేను చీర ఒకరోజు ఏమైంది అనుకుంటారు, చీరాల పోయినాం. ఏది బాపట్ల బీచ్ బ్లాగ్ చూసారు కదా, బాపట్ల పోయిన తర్వాత చీరాల ఊరు వస్తుంది అక్కడ ఆంధ్రాలో. వీడు చీరాలను మంచిర్యాల అనుకుని వాళ్ళ ఫ్రెండ్ ఉన్నట్టు ఎవడు మంచిర్యాల మంచిర్యాల అని చెప్పిండంట.
కొద్ది జోక్ కాదు.
వీడు చీరాలను మంచిర్యాల అనుకో, అరే నేను మీ ఊరికి వచ్చిండ్రా, ఇగో ఈయనే ఉండరా అంటే మా ఊరు మంచిర్యాల అంటే ఆ ఇది మంచిర్యాల అంటే అన్న చీరాల మంచిర్యాల ఒకటే కాదు, అంత ఎంతో నాలెడ్జ్ మా వానికి.
ఏయ్ బీచ్ దగ్గరే ఉంది,
నాకు క్లారిటీ తెలియదు, నేనేం చేయాలి?
సో ఎనీవే
బైక్ పెట్టండి ఇటు.
క్లారిటీ ఊరు తెలియాలప్పుడు అంతేగా నారికేనా
బీచ్ ఈయనే ఉంది. ఏయ్ మీ ఇంటికి దగ్గరనే ఉన్నా, నువ్వు రాలేదంటుండు. ఇక్కడెక్కడ మంచిర్యాల, చీరాల అక్కడ.
ఇది ఎవరికి అనుకుంటారు, ఇంత కష్టపడి పాపం ఆడోళ్ళు చాలా ఎంత కష్టపడతారు, కాకపోతే నాకే
నెక్స్ట్ పెద్ద కేక్ పెట్టా,
నేను పెడతా, మీరు ఇటు రానా
పెట్టి పెట్టి ఇక్కడ మన విలేజ్ పటాస్ టీం మేస్త్రి అన్నకి కేక్.
మేడం? ఒకసారి ఫోన్ ఇయ్యరా, అందరం ఫోటో తీయ. కిషోర్ గారు కేక్ పెడుతుండు, అప్పుడప్పుడు బండి ఇస్తుంది.
కంగ్రాచులేషన్స్ అన్న.
Thank you thank you. అప్పుడప్పుడు బండి తీసుకోరా రే,
అన్న అప్పుడప్పుడు బండి లేదనుకో బండి దొంగతనం చేస్తా.
బండి తీసుకోరా, దొంగతనం చేసేందుకురా.
అరే బుజ్జి కొట్టుకోకుర్రా, మెల్లి తిందురు. ఆగురి. Congratulations.
Thank you thank you అన్నయ్య.
బండి మెల్లిగెళ్ళు, నిదానంగా తోలాలి, ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా. ఒకవేళ ఎవరైనా అడిగినా కానీ లిఫ్ట్ ఇవ్వు, లేదంటే ముసలి వాళ్ళు అయితే వాళ్ళకు పది రూపాయలు ఇచ్చేసి ఛార్జీకి ఇచ్చి పంపి, కానీ ముసలి వాళ్ళు ఎక్కి.
Okay okay,
భిక్షి, నీ జీవితంలో ఈ బండి తీసుకున్నందుకు నీ కంగ్రాచులేషన్.
కంగ్రాచులేషన్స్.
ఈ బండిని జీవిత భాగస్వామి లెక్క నువ్వు చూసుకుంటే నీకు మంచి లైఫ్ ఇస్తుంది. ఎప్పటికీ ఈ బండి మీద ప్రయాణం చేసేటప్పుడు కానీ ఎక్కడికైనా హెల్మెట్ పెట్టుకొని నువ్వు కొద్దిగా సేఫ్టీ పాటిస్తే మన ఫ్యామిలీకి మనం రక్షణగా ఉంటామని కోరుకుంటున్నాను. నీకు నా తరపున మరొకసారి congratulation.
Good అన్న, మంచి మెసేజ్ ఇచ్చినావు, super.
thank you thank you so much, thank you thank you so much అన్న. మొత్తానికి అన్న ఎవరో తెలుసా? అనిల్ అన్న వాళ్ళ రిలేషన్ కడవేరు అన్న ఫ్రెష్, చేర్యాల తోపు, కడవేరుల తోపు, మొత్తానికి ఫ్రెష్. ఏడ చిన్న విషయం అయినా కానీ డైరెక్ట్ పేపర్లో వేసేస్తాడు. Thank you thank you
congratulation.
congratulation. బండి మాకు ఇచ్చేలా నువ్వు కట్టుకో రేపటి నుంచి.
thank you thank you
మా మేడం గారు తెలుసు కదా, మంచి choreographer and dance
కొరియోగ్రఫీ
thank you thank you madam.
master, super అంటే సూపర్ చేస్తున్నారు మేడం గారు. రీల్స్ చూడండి.
రీల్స్ మాత్రం
Madam dance మాత్రం మాట్లాడుతున్నారు మేడం.
మా విలేజ్ పటాస్ టీం నుంచి అయితే మేడం గారు అయితే సూపర్ అంటే సూపర్.
మీరు ఇంకా ఇంకా తోపు డ్యాన్స్ కావాలి, డీ జోడ్లో పోవాలని, డీ జోడ్లో పోవాలని మనం కోరుతున్నాం మనస్ఫూర్తిగా.
నెక్స్ట్ మంచి కొరియోగ్రాఫర్ కావాలని చెప్పి అంతే అంతే. నెక్స్ట్ డీజోడీలో మా మేడం గారు ఉండాలి అని కష్టపడా సూపర్.
తప్పేముంది, కష్టపడుతుంది తప్పు.
మంచిగా డ్రైవ్ చేయి, జాగ్రత్త.
ఓకే
అన్న ఒక ఫోటో.
ఫస్ట్ అయితే నేను నడుపుతాను అనుకోకుర్రి, ఆల్రెడీ నడిపి నడిపి షోరూమ్ కాడికి ఇంటికి తీసుకొచ్చి పెట్టి ఇడికి ఆడే తీసుకొచ్చిండు.
నేను నూకుతా పాటు వెనక.
నేను ఊక్కుంటారా మొత్తం. అయితే మీకు ఒక జోక్ చెప్తున్నారు, ఈ బండి అంటే సందర్భం గుర్తుకొచ్చింది. బొచ్చు మన ఇద్దరం ఇడికి రా, మన ఇద్దరం బండి నూక్కుంటూ పోదాం. అయితే ఎవడన్నా ఎదురుంగొచ్చి ఏమైందిరా బండి నూక్కుంటూ వస్తుర్రు అంటే, కొత్త బండి కదా ఖరాబ్ అవుతుంది నూక్కుంటూ వస్తున్నాం. అలా చిన్నప్పుడు నవ్వు రాలేదా?
ఓకే, నాకైతే వచ్చింది కొంచెం.
స్టార్ట్ అయింది. Bye bye. Hello, బండి మాత్రం కొత్త బండి కదా, కన్ను కన్ను ఉంది, నా లెఫ్ట్ కన్ను ఉన్నట్టు. పిచ్చి ఇప్పుడు నువ్వు సింగిల్ రౌండ్ వేసినప్పుడు
బాయ్
బాయ్
బాయ్ చెప్పు.
బాయ్.
ఈ బండి ఎవరు గిఫ్ట్ ఇస్తున్నారో అర్థమవుతలేదు కదా, మీకు అర్థమవుతలేదు కదా. ఇద్దరు ఇద్దరు ఇక వస్తుంది. ఇక్కడ పేరు ఎవరు ఉంది? దిగురా, పేరు ఎవరు?
నీదే నీదే నీదే.
అట్రా అట్రా అనిల్ మోటార్స్.
ఓకే ఓకే నీదే అన్న.
గిఫ్ట్ నాది.
అన్న thank you so much. మీ మీ ఇద్దరు కూడా పేమెంట్ నువ్వే కట్టేసి.
ఇది నా జోక్ అంటే ఇవరాక నేను చేసిన బండి జోక్ నవ్వలేదు, నవ్వుతున్నావు అని నడురు అన్నం కూర వండుకుందాం, ఆకలి అవుతుంది. నేను ఎగ్జాక్ట్లీ టూ అంటే టూ ఓ క్లాక్ తింటా, ఇప్పుడు టూ థర్టీ అవుతుంది, వన్ అవర్ త్రీ థర్టీ అవుతుంది.
అయ్యో వద్దురా, నేను తర్వాత వెళ్తలేరా, నన్ను వద్దురా ప్లీజ్.
అన్న అన్న తోలు ఒక్కసారి ఒక్క ఒక్క రౌండ్ ఒక్క రౌండ్ ఒక్క రౌండ్
సరే నీ సంతోషం ఏది కావాలి, సర్లే
ఇది ఒక్కసారి
ఒక్క రౌండ్.
కాదు అరణెక్కించుకోవు.
నీ సంతోషం. అరే బుజ్జి వద్దులేరా, ఎక్కమ్మా
పిల్లకి ఎన్ని పిల్ల అంటే ఇష్టం, జాగ్రత్త వెనక పంచర్ కావాలా.
ఏ సూపర్ ఉంది బండి.
లేవా లేవాలా, తొందర తొందర కట్ చేయండి.
ఇగో మేము కూరగాయలు కట్ చేస్తున్నాం. ఇంకా చూడండి కొత్తిమీర ఇది, ఇగో పచ్చిమిర్చి, ఇగో అక్క చూడండి ఏం చేస్తుందో.
అదేంది కొత్తిమీర?
కాదు, ప్రతిసారి ఏ దావత్ అయినా ఆనియన్స్ నేనే కట్ చేస్తా.
ఇప్పుడు ఎందుకంటే అందరికి కట్ చేయడం రాదు, ఆడోళ్ళు అయితే ఆనియన్స్ కట్ చేస్తారు కాబట్టి.
ఈ రోజు ఇంత కూర ఎవరు వండుతుర్రు?
అనిల్ సార్ కూర వండుతుండు ఇవాళ.
ఇది
కళ్ళద్దాలు పెట్టుకున్నా చాలా బాగున్నాయి కదా. మీకు సీక్రెట్ చెప్పనా, ఇటు సైడ్ తిరిగిపోయింది.
సో గైస్ ఇప్పుడైతే బగారా రైస్ కి చికెన్ కోసము ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాము. కాదు మేము అన్ని కట్ చేసినాము. మీరు వంట ఎప్పుడు స్టార్ట్ చేస్తారు?
అంటే మేము వండాలా?
అవును, ఎప్పుడు మేమే వండితే రొటీన్ అయిపోతుంది కదా.
మొత్తానికి అయితే ఈరోజు చికెన్ నేను వండుతా, మొత్తం నాకాలే.
మేము అసలు
అయితే ఈ అయితే ఈ గిన్నెలు నాకటమే కడుగు లేదు ఇక
కడుగు లేదు, అంత టేస్ట్ ఉంటుంది మరి, నేను వండితే సూపర్ టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్.
మేము అన్ని కోసి పెట్టినాము, మీకోసం వెయిటింగ్ ఎప్పుడు వండుతారా అని. బగారా రైస్ కి చెక్క పట్ట ఇవన్నీ వేస్తాం. ఇది రైస్, బగారా రైస్, అది దానికి చికెన్.
చికెన్ ఏది మరి? కావాలని ఎండలో పెట్టారు కదా నన్ను. దావత్ షూటింగ్ లా వంటలు నేనే చేస్తా తెలుసు కదా మీకు.
కారు గాలి
సో ఈరోజు స్పెషల్ అంటే ఏం లేదు, అంటే రెగ్యులర్గా చేసేది రొటీన్ అండ్ చికెన్ అనమాట.
ఒక కారు ఇట్లా
సో ఇంకా బాయిలర్ కూడా అయితే తీసుకొచ్చినాం కట్ చేపించి. సో చికెనే చేస్తున్నాం. బట్ స్పెషల్ ఫుడ్ ఐటమ్ ఎందుకు లేదంటే స్పెషల్ దావత్ కదా. స్పెషల్గా ఫుడ్ వీడియో చేస్తే మాత్రం ఖచ్చితంగా మీకు డెఫినెట్గా కొత్త కొత్త వంటలతో మీ ముందుకోసం. సో ఈ పటాస్ దావత్లో కూడా ఇంకా నెక్స్ట్ మంచి మంచి ప్లాన్స్ ఉన్నాయి. Don't leave this channel. So ఇప్పుడు మాత్రం ఈ చికెన్ అయితే నేనే చేస్తున్నాను. ముందు నూనె పొయ్యిలో పోయాము. మరి ఎందుకు ఇక అన్ని ఓవర్ యాక్టింగ్, ఈ పిల్ల ఓవర్ యాక్టింగ్. ఉల్లిగడ్డ తింటా కూర వంట.
బగారా రైస్ కి అయితే అన్ని వేసినాము. ఇది మంచిగా వాటర్ మసలాక రైస్ వేసుకుంటాం.
సమ్మక్క లవంగాలు ఇచ్చినవరా?
సార్ ఇలా లేవు సార్.
సాలరా మిర్చి అర్నా మిర్చి వేయిగా రైట్ చెంచా.
జరుగు జరుగు జరుగు. కట్ట అయ్యావా? వస్తుంది, ఏడుపు వస్తుంది.
నిమ్మకాయ ఎంత పిండినా అనుగుతలే సనుగుతలే సార్.
నిమ్మకాయ రోలింగ్ తీసుకొచ్చి దొక్కిపి పచ్చడి పచ్చడి అయితే.
అన్నీ అయిపోయినాయి అంటే అన్నీ అయిపోయినాయి. ఓన్లీ ఆయిల్ పోసినాము, చికెన్ కూడా వేసినాం. ఎండకు వెనకకెళ్ళి మండుతుంది, మంటకు ముంగడికెళ్ళి మండుతుంది. వంటలు చేయడం ఇబ్బంది ఎంతైనా. ఈ అమ్మాయి కట్టెల పైసలు వెనకట మా నాయనమ్మ మా తాతలు మా అవ్వలు ఎట్లా వండుకుర్రో కట్టెల పొయ్యి మీద. అంటే ఇంటి కుండలు వండుకోరు అనుకోరి,
ఇక్కడ
అట్లుంటది మనతోటి.
ఏదైనా మొగోడు వండితేనే బిర్యానీ.
మరి మేడం ఉందిగా.
మేడం పొయ్యిల కట్టలు పెట్టింది
అన్న అన్నం తిప్పుతుండు, నేను కూర తిప్పుతున్నా.
అది.
గైస్ మొత్తానికి అయితే వంటలు అయితే మొత్తం వండి అలా పెట్టినాం.
అవును,
రైస్ కర్రీ ఏమైనా తెలుసా, నేను టేస్ట్ చేసిన. అగో మా బామ్మ రాగమామ అవుతుండు.
ఈ విలేజ్ పటాస్ షో మా బావ అనిల్ వండిండు. ఈ వంటకాలు రుచి రుచి చూసిన తర్వాత మీకు ఎవరైతే ఈ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారో ఈ టేస్ట్ని బట్టి మీకు నెక్స్ట్ వీడియో మళ్ళీ మీకు అందిస్తాము. ఈ వంటలు ఇతను ఎప్పటికి ఇలానే అందిస్తాడని మాకు మీ అభిమానుల కోసం మీరంతా వేచి చూస్తుండండి.
ఎస్
ఈ ఛానల్ కోసం మీరంతా సబ్స్క్రైబ్ చేసుకోండి.
చెప్పారు.
యాక్చువల్లీ మా రిలేటివ్ వచ్చేసి మా బామ్మర్ది అవుతాడు. సో మంచి రిపోర్టర్. మేము ఒక పార్టీ ఉందంటే వచ్చిండు. గైస్ మేమైతే మా బిచ్చిగాని పార్టీ కోసం బిచ్చి హ్యాపీ ఆరా మంచి చెప్పరా.
హ్యాపీ, ఫుల్ full happy,
full అంటే వాళ్ళకి ఏం తెలుసు సార్, మన వాళ్ళు ఇప్పటికే సరిగా వాళ్ళు చూస్తలేరు, వ్యూస్ పోతలేరు.
full happy,
నా బాధ నాకుంటే వాళ్ళు చూస్తేనే మనం బతుకుతాం రా.
మొత్తానికైతే ఫుల్ హ్యాపీ. ఓకేనా బ్రదర్? అంతే మరి, అందరికీ హ్యాపీ.
మరి అలా చెప్పు హ్యాపీ అని. గైస్ ఇదేనా మన ముచ్చట మీకోసం. అంటే మేము తినేసి వెళ్ళిపోవచ్చు కానీ బట్ మా సెలబ్రేషన్స్ మీరు చూడాలి. సో మేము ఏం తింటున్నాం, ఏం చేస్తున్నాం, సో ఎవ్రీథింగ్. ఆర్కేనా కూడా పాపం డ్యూటీ పని చేసుకుని వచ్చిన అన్న దావత్ వీడియో అనగానే.
అన్న బండి ఎట్లుందో కామెంట్ చేయమని మొత్తానికి.
అందరికీ హాయ్. మా తమ్ముడు వచ్చేసి భిక్షు, మా తమ్ముడు వచ్చేసి అంటర్ బైక్ కొన్నాడు.
ఆర్కేనా ఒకసారి బండి ఎట్లా
అరే బుజ్జి
అందరూ కూడా పది కాలాల పాటు మా తమ్ముడు చల్లగా ఉండాలని చెప్పేసి అందరు కూడా ఆశీర్వదించి దీవించండి.
సీరియస్ గైస్, వీడియో చూసిన ప్రతి ఒక్కరు బైక్ అయితే చాలా బాగుంది. బట్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి, ఓకేనా? Because my opinion అంటే మీరు కామెంట్ చేస్తారని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. మా భిక్షగాడు అయితే ఎన్ని రోజులు పల్సర్ వన్ ఫిఫ్టీ మీద నేను వీడియోస్ అలా చేస్తుంటా కదా. సో పాప సెకండ్ హ్యాండ్ బైక్ తీసుకుని చాలా కష్టపడ్డాడు. బట్ ఒక కొత్త బైక్ కొనుక్కోవాలని మనకి లోపల ఇంకా అనిపించింది. అంటే యాక్చువల్గా బైక్ ఖరాబ్ అయింది, సో కొత్త బైక్ కొనుక్కోవాలని అనిపించింది, బైక్ కొనుక్కోండు. అంటే వీళ్ళు బైకే ఇంత షో చేస్తున్నారు అనుకోకుర్రి, మాకు అదే ఎక్కువ. విలేజ్ లో బతికేటోళ్ళకు ఏది కొత్తది వచ్చినా ఏదైనా హ్యాపీనెస్ కదా. సో ఈ హ్యాపీనెస్ ని మీతో ఇలా పంచుకుంటున్నాం. సో ఆ బైక్ దావత్ అయితే ఏది వచ్చినా మాకు హ్యాపీనెస్ కాబట్టి ఆ హ్యాపీనెస్ లా ఇంత బగారు బువ్వ ఇంత చికెన్ అయితే వండుకున్నాం, తింటున్నాం. అది ఇది కూడా ఇంటికాడ రోజు రోజు తిన్నట్టు కాకుండా ఇట్లా చెట్ల కిందకి వచ్చి తిని ఎంజాయ్ చేస్తున్నాం అదనమాట. గైస్ బైక్ ఎట్లుందో వీడియో ఎట్లుందో డెఫినెట్గా కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే మేము వండిన వంటలు ఒకసారి క్లోజ్ లో చూడుర్రి ఎట్లున్నాయి, సూపర్ కదా. చికెన్ మాత్రం నేనే వండినా, సూపర్ ఉంది అసలు.
నేను వండుదాం అనుకున్నా చికెన్, కాకపోతే అన్నకు ఒకసారి ఛాయిస్ ఇష్టం ఉన్నాడని.
ఎందుకు రే వాళ్ళు కంటిన్యూగా చూస్తారు, నేను ఉండేది పటాస్ దావత్ కోసం వెయిట్ చేస్తుంటారు.
నేను వండితే ఆర్కే అన్న ఒక్క ముక్క కూడా వదిలిపెట్టాడు.
హలో గాయ్స్, నేనైతే ఈ అన్నం వండిన.
సగం సగం పాపం మేడము ఇబ్బంది పడ్డాలి. ఎక్కడంటే అన్నంలో నీళ్ళన్నీ పోసి ఎత్తింది మళ్ళా.
బియ్యం ఎవరు కడిగిరు?
అవి పేరు బియ్యం వాడే ఓసారి మందా మందాల తార కడిగింది.
అయ్యో
గైస్ గిన్నెలలో బువ్వ కూర వేసుకున్నాం. ఇప్పుడు తిన్నా తిన్నా వాళ్ళు
నేను తిన్నా, టేస్ట్ మాత్రం సూపర్.
అరే
కాకపోతే ఒక కొంచెం ఉప్పు తక్కువ అయింది.
వండింది నేనే రా. ఈ ఉప్పు పిచ్చిగాడు, వీనికి ఉప్పు లేకపోతే నిద్ర పట్టదు బాయ్స్.
నిజంగా ఫ్రెండ్స్, మా తమ్ముడు అనిల్ అయితే కూర వండితే అమోఘం.
మరి నేను వండితే నేను
ఎవరు నువ్వు జమోఘం.
జమోగం
నువ్వు వండితే అరే పొయ్యిలో కట్టెలు పెట్టి బొగ్గులు తిన్నట్టే ఉంటది. వాస్తవంగా ఏంటంటే తమ్ముడు కర్రీ
డార్లింగ్ నీకు నీకు నచ్చిందా?
విలేజ్ పటాస్ షో అభిమానులందరికీ ఈ చికెన్ తింటుంటే అనకాపల్లి చికెన్ అంటేనే ఒకప్పుడు తెలంగాణలో ఫేమస్.
ఓ గాడ్
ఈ వంటకాలు చూస్తుంటే ఈ స్మెల్ కానీ రుచి కానీ దాని మాదిరి కంటే ఎక్కువ ఉన్నది ఆల్ఫా హోటల్ కంటే.
బా
అనకాపల్లి చికెన్ అంటేనే తెలంగాణ జిల్లాలో ముప్పై రెండు జిల్లాలోనే దొరుకుతున్న టేస్ట్ ఆ మాదిరి ఇక్కడ కనొస్తున్నది. చాలా వండర్ఫుల్.
ఆడపిల్లల కంటే మగవాళ్లే సూపర్ అంటే సూపర్ టేస్టీగా చేస్తారు.
అందరు కాదు, నేను మాత్రమే.
అందరు కాదు, మా తమ్ముడు అనిల్.
ఏ ఆర్కైనా కూడా కొడతాడు.
కాకపోతే నేను ఆడోళ్ళకి చీర కనుక్కొని వండుతా. ఈ మరేమి కొత్తగా
నాకైతే ఈ కర్రీ చేయడం మా అమ్మ నేర్పించింది, రత్నమ్మ. I love my మా మా అమ్మ వండితే వంటలు మస్తు ఉంటాయి తెలుసా. చిక్కుడుకాయ కూర, వంకాయ కూర, చికెన్, మటన్, ఇవి నాలుగు మా అమ్మతోటే తింటే ఎవరితో తినా.
మా అమ్మ కూడా వంట మాస్టరే. కాకపోతే ఏంటంటే నేను కూడా చేస్తా కానీ కాకపోతే తమ్ముడు ఉన్నాడు. ఆయన ఏమంటే నేను నేను డ్యూటీ దిగి వచ్చేసరికి అన్న నువ్వేమొద్దు నువ్వే నేను చేస్తాలే అంటే సరే సంతోషం. తమ్ముడు తమ్ముడు వాస్తవంగా చాలా టేస్ట్ చేస్తాడు.
పాప అన్న కదా ఇబ్బంది పెట్టదు.
ఎందుకంటే ఆయన టేస్ట్ అంటే ఈ అన్నంలో ఒక మెతుకు కూడా ఉండదు, మేక మింగిన మింగుతా.
నేను కూడా వంట చేద్దాం అనుకున్నా, కాకపోతే అన్న వద్దు అంటాడు. అరే నువ్వు మంచిగా వండుతావు, మళ్ళీ చికెన్ అయిపోతారా జల్లి అందువట్ల అన్న వండబడతావు.
వీడు వండిన అనుకో కుక్కలకు అందరికీ వేయాలి, చుట్టూ కుక్కలకు అటు అటు ఎన్నో చూడుర్రి, అటు అన్ని ఉన్నాయా, నా వెనక చూడుర్రి ఆరు ఉన్నాయి. వీడు వండితే వాటి పాలవుతుంది, అందుకే వద్దని చెప్తా.
మొత్తానికి అయితే మనుషులు తినకుండా జంతువులన్నా.
Guys everyone thank you so much. మేము చేసే ప్రతి వీడియోకు సపోర్ట్ చేసుకుంటూ మాకు కామెంట్ చేస్తూ లైక్ చేసుకుంటూ మన వీడియో షేర్ చేసుకుంటూ everyone thank you so much. Patas దావత్లో videos రాక మేబీ త్రీ మంత్స్ అవుతుంది, because monetization ఆగిపోయింది. సో మన విలేజ్ పటాస్లో చేసే వీడియోస్ పటాస్ దావత్లో అప్లోడ్ చేయడం వల్ల మానిటైజేషన్ ఆఫ్ అయింది. సో మనకు జనవరిలో ఆన్ అవుతుంది. సో అందుకనే వీడియోస్ చేయడం లేట్ అయింది. సో గైస్ పటాస్ దావత్లో ఇప్పటి నుంచి రెగ్యులర్గా వీడియోస్ వస్తూనే ఉంటాయి. Everyone thank you so much. Bandi Dawat video చూసారు కదా. సో ఇంకా చాలా డిఫరెంట్ డిఫరెంట్ వంటలతోటి ఇంకా సెలబ్రిటీస్ తోటి చాలా వీడియోస్ అయితే ప్లాన్ చేస్తున్నా. సో మన ఛానల్ అయితే చూడడం కానీ లైక్ చేయడం కానీ షేర్ చేయడం కానీ మర్చిపోకండి. Thank you so much everyone. Subscribe to Patas Dawat. Okay, bye bye. తినడం అయిపోయింది.